Hi friends, this is Srikanth. ఈ వీడియో పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దగాపడ్డ నిరుద్యోగి తెగపడాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ వీడియో పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. వీళ్లకు వీళ్ళ రాజకీయ పదవులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు ఇంపార్టెంట్ అట. కానీ నిరుద్యోగుల గురించి అవసరం లేదట, నిరుద్యోగుల బాధ అవసరం లేదట. నిరుద్యోగుల పేరు చెప్పుకునే ప్రభుత్వంలోకి వచ్చినాం, నిరుద్యోగుల వల్లనే ప్రభుత్వంలోకి వచ్చినామని సాక్షాత్తు చెప్పినా కూడా ఈ సమస్యలతో సంబంధం లేదు అనే విధంగా ప్రవర్తిస్తూ సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేయడానికి రేపు క్యాబినెట్ అనేది సమావేశం కాబోతుందట. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో నిరుద్యోగుల గురించి మాట్లాడతారా, జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడరా అనేది ఇంకా ఏం తెలియదు. రేపు కనుక రేపటి క్యాబినెట్లో కనుక జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఎప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి చెప్పకుండా కనీసం ఒక ముఖ్యమైన విషయం ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి వెంకటన్నను అడిగినప్పుడు, మన బలమూరి వెంకటన్న అడిగినప్పుడు ఆయన ఒక ఒక సమాధానం నేర్చుకున్నారు. మొన్నటిదాకానేమో ఏమన్నారంటే ఈ బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఈ వర్గీకరణ అడ్డం పెట్టుకొని వర్గీకరణ వల్ల మేము ఉద్యోగ నోటిఫికేషన్ వేయలేకపోతున్నాం, జాబ్ క్యాలెండర్ వేయలేకపోతున్నాం అని చెప్పేసి మొన్నటిదాకా ఒక తొంభై పెట్టుకొని మాట్లాడారు. ఇప్పుడు ఏమంటారంటే, మీరు చూడండి వీడియోలో కూడా మాట్లాడిండు, ఫోన్ చేసినప్పుడు కూడా కొంతమందికి చెప్పడం జరిగింది. ఏమంటుండంటే ఇప్పుడు మనకు group one, group two, group three ఈ మూడు రకాల నోటిఫికేషన్స్ పూర్తి కాలేదు, నియామకం పూర్తి కాలేదు, వారికి నియామక పత్రాలు ఇవ్వలేదు. కాబట్టి ఒకవేళ జాబ్ క్యాలెండర్ కనుక విడుదల చేసినట్లయితే ఉంటే ఆ జాబ్ క్యాలెండర్లో group one, group two, group three అనే ఉద్యోగాలు లేకుండా, ఉద్యోగ కల్పనలు లేకుండా, వాటి యొక్క జాబ్ క్యాలెండర్ వాటి డేట్లు కనుక లేకుండా జాబ్ క్యాలెండర్ కనుక విడుదల చేసినట్లయితే ఉంటే ఈ నిరుద్యోగులు ఒప్పుకునే పరిస్థితి ఉన్నదా? మళ్ళీ ధర్నాలకు దిగరా? సో కాబట్టి one two three group one two three కనుక ఇవి నియామకాలు అయిపోయిన తర్వాత జాబ్ క్యాలెండర్ డిజైన్ చేసి ఉద్యోగ క్యాలెండర్ వేయడానికి అన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి ఖాళీలు తెప్పించుకొని గ్రూప్ వన్ టూ త్రీలతో పాటు అన్ని రకాల డిపార్ట్మెంట్లకు ఎలాంటి న్యాయ చిక్కులు లేకుండా నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి వెంకటన్న చెప్తుండు. మరి సరే, వాళ్ళు చెప్పిన దానికి మన నిరుద్యోగులం కదా, మనకు ఆశావాదులం కదా, ఎప్పుడైనా నమ్ముతాం, మోసపోతాం. ఈ నిరుద్యోగులను, ఆశావాదులను ఎప్పుడైనా మోసం చేసి దగా చేసి ప్రతి ఒక్కరు ఆ అధికారం చెలాయించి అందరం ఎక్కి మళ్ళీ అడుక్కునే విధంగా చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని నమ్మే ప్రయత్నం చేస్తే, మరి ఇంత చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, ఇంత తెలివిగా ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదైతుందో డిఎస్సి పాత డిఎస్సి పాత గవర్నమెంట్ ఇచ్చిన డిఎస్సిని, అదేవిధంగా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన డిఎస్సిని రెండింటిని మెర్జ్ చేసి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అప్పుడు ఎలాంటి వాళ్ళకు సమస్యలు అడ్డు రాలేదా? అప్పుడు ఎవరన్నా నిరుద్యోగులు డిఎస్సి మాత్రమే ఇవ్వడం జరిగింది, మిగతా ఎందుకు ఇస్తలేవు, ఇంకో నోటిఫి ఇంకో గ్రూప్ టూ ఇయ్యి, ఇంకో గ్రూప్ వన్ ఇయ్యి, ఇంకో పోలీస్ నోటిఫికేషన్ ఇయ్యి అని చెప్పేసి ఎవరు అన్నారా? నువ్వు జాబ్ క్యాలెండరు అనేది మేము ప్రకటిస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పేసి రాహుల్ గాంధీ వచ్చి మనకు అశోక్ నగర్లో మాట్లాడుతున్నాయి కదా, మనం అందరం ఓట్లు వేసినాం. చలో ఖబర్దార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు ఖబర్దార్గా చెప్పుదాం. ఫస్ట్ ఎంపీటీసీ ఎలక్షన్లు పెడతారట స్థానిక సంస్థలలో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టి తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు పెట్టి లాస్ట్కు మేయర్ ఎలక్షన్స్ పెడతారట. ఒక్కొక్కరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎంపీటీసీ ఎలక్షన్లలో పోటీ చేస్తూ ఎంపీ ఎట్లయితే గవర్నమెంట్ ఏర్పడడానికి ప్రతి ఒక్కరం బస్సులు బస్సు యాత్ర చేసుకుంటా ప్రతి ఒక్క నియోజకవర్గానికి వెళ్ళి కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించడానికి నిరుద్యోగులు ఎట్లయితే తోడ్పడయ్యారో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది కావచ్చు, సారీ కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది కావచ్చు బస్సు యాత్ర చేయడానికి. ఇప్పుడు ఒక్కొక్కరం కడుపు మార్చుకొని అయినా సరే, రూపాయి రూపాయి పోగు చేసుకొని అయినా సరే అదే బస్సు యాత్ర అంతకు మించిన రెట్టింపు తీరులో ప్రతి గ్రామానికి ప్రతి జిల్లాకు బస్సు యాత్ర ద్వారా వెళ్తూ కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఎవరైతే నిలబడతారో వాళ్ళని గెలిపించడానికి, అదేవిధంగా అంటే I mean నిరుద్యోగులు స్వతంత్ర అభ్యర్థిగా ఎవరైతే నిలుచుంటారో వాళ్ళని గెలిపించడానికి, నిరుద్యోగులకు జరిగిన అన్యాయాన్ని, రాహుల్ గాంధీ చెప్పిన మాటల్ని, రేవంత్ రెడ్డి చెప్పిన మాటల్ని, ప్రతి ఒక్క మాటల్ని వీడియో రూపంగా పెద్ద బండికి అది ఉంటుంది కదా, డిస్ప్లే డిస్ప్లే ఆటో ఉంటుంది కదా, ఆ డిస్ప్లే ఆటోలో ప్లే చేసుకుంటా ఒక్కొక్కరికి కాంగ్రెస్ కండువా వేసుకున్న ఎవడెవడవుతారో వాడిని ఒక్కొక్కరిని ఖచ్చితంగా ఉరికి రాక ఉరికి చురికిచ్చి తన్నే విధంగా ఇప్పుడు ఖచ్చితంగా మనం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క మిత్రుడు, ప్రతి ఒక్క సోదరి నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైంది. రేపు జరగబోయే క్యాబినెట్ సమావేశంలో గనక ఉద్యోగాల భర్తీకి సంబంధించి, పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి, ఎఫ్ఆర్ఓకి సంబంధించి, ఎఫ్బిఓకి సంబంధించి, పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి, వివిధ రకాల శాఖలకు ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్లు విడు నోటిఫికేషన్ల గురించి ఆర్థిక శాఖ ఆమోదం తెలపడం ద్వారా నోటిఫికేషన్లు ఉద్యోగాలు రాబోతున్నాయి, ఉద్యోగాలు వస్తాయనే నమ్మకం కలిగించకుండా కనుక వీళ్ళు ఎలక్షన్లోకి వెళితే చలో ఎవరైతే నిరుద్యోగుల తరపున ఉండి, నిరుద్యోగుల పక్షాన ఉండి, మీ నిరుద్యోగుల కోసం పోరాడుతున్నాం, నిరుద్యోగుల కోసమే జీవిస్తున్నాం, మీ యొక్క మీ నిరుద్యోగుల కోసం పెద్దపీట వేసుకొని పెద్దన్నలాగా కూర్చున్నాడు అని మాట్లాడే ప్రతి ఒక్క కాంగ్రెస్ అధికార ప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకునికి ఇది హెచ్చరిక లాగానే భావించాలి. మీకు దమ్ముంటే, ఈ వీడియో చూస్తున్న నిరుద్యోగి కనుక దమ్ముంటే మీ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తకు కానీ, కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతినిధులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ షేర్ చేసి ఈ రకంగా మాట్లాడతారని చెప్పేసి చూపించే ప్రయత్నం చేయండి. వాళ్ళు కనుక చెప్తున్నా ఈసారి ఇప్పుడు కానీ ఇప్పటికి కనుక ఒక ఏ నిరుద్యోగి కానీ ఈ ఈ క్షణం నుంచి ఇప్పటికీ ఈ క్షణం నుంచి ఈ రోజు నుంచి ఈ పరిస్థితి నుంచి మనం బయట పడకుంటే, ఇప్పటికీ నిరుద్యోగులకు సంబంధించిన ఒక శాశ్వతమైన పరిష్కారం లభించకుంటే, జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారంటే వాడు జాబ్లు ఇస్తారని కాదు, మనకు జాబ్ వస్తుంది కాదు. మనం ప్రిపేర్ అవుతామా, మన ఆర్థిక పరిస్థితి అనేది సరిగా ఉంటుందా, ప్రిపేర్ కావచ్చా, ప్లాన్ చేసుకోవచ్చా, చేసుకోరాదా, ఉద్యోగం వస్తుందా రాదా అని ఒక ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ అవ్వడానికి ఒక నిరుద్యోగికి ఒక క్రమబద్ధమైన ప్లాన్ ప్రణాళిక సిద్ధం చేసుకోవడానికి అవకాశం లభిస్తుందనే సదుద్దేశంతో ఈయనకు మనం ఓటు వేయడం జరిగింది. ఈయన రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని నమ్మకం లేదు, కానీ ఉన్న నోటిఫికేషన్ ఆడ ఐదు ఇస్తావా, పది ఇస్తావా, పదికి ఇస్తావా, ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వస్తుందా అనే విధానాన్ని కనుక ఒక ఒక క్యాలెండర్ని ఒక పద్ధతిని కనుక నువ్వు అవలంబిస్తే దానికి అనుకూలంగా ఇంటికాడ ఉన్నోడు కడుపు కట్టుకొని వచ్చి పనిచేసేటోడు, కడుపు కట్టుకొని చదువుకునేటోడు, ఇంటికాడ అయ్యవారు పుస్త పుస్తకబట్టలు అమ్ముకొని చదువుకునేటోడు ఒక పద్ధతిగా ప్రణాళిక చేసుకొని చదువుకునే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఆ యొక్క కారణంతో కాంగ్రెస్ కండువా కప్పుకొని మరీ ఒక నిరుద్యోగి అనేటోడు కాంగ్రెస్ కండువా కప్పుకొని మరీ ఊరూరా తిరిగి కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించడం జరిగింది. ఇంతవరకు ఇంత కూడా కృతజ్ఞత భావం లేకుండా అరవై వేలు నింపినా డెబ్బై వేలు నింపినా అని చెప్పుకునడానికి సిగ్గు లేకుండా ఇంకా ఉద్యోగాలు ఇవ్వడానికి నాన్న నానవచ్చకుండా నానవచ్చకుండా ఇంకా మళ్ళీ ఎలక్షన్లో ఎలక్షన్లో పోవడానికి సిద్ధమవుతున్న గవర్నమెంట్కు ఖచ్చితంగా నిలదీసి బట్టలు ఊడదీసే ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క అభ్యర్థికి, ప్రతి ఒక్క మిత్రునికి, ప్రతి ఒక్క సోదరునికి, అయ్యకు అవ్వకు ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ముందే ఒక హింట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చేద్దాం, చేసి చూపిద్దాం. నిరుద్యోగుల వల్ల ఏర్పడిన ప్రభుత్వం నిరుద్యోగుల వల్లనే కూలిపోవడానికి ప్రతి ఒక్కరు సంకల్పంగా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేర్కొనడం జరుగుతుంది. ఖచ్చితంగా మనకు సరైన న్యాయం జరిగేంత వరకు ఈ రకంగా ప్రశ్నించడం ఆగదు. ప్రతి ఒక్కరూ ఇండ్లలో కూర్చుంటే పనులు కాదు, ప్రశ్నించండి, ఎవడత్తే వారిని అడగండి. ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పి ఉద్యోగాలు సాధించుకునే ప్రయత్నం చేయకుంటే ఇక ఈ ఇప్పటితోటి ఈ ఈ ఈ యొక్క పోరాటంతో నిరుద్యోగులకు ఉన్నటువంటి సమస్యలన్నీ కంప్లీట్ అయిపోవాలి. వాళ్ళు ఖచ్చితంగా చదువుకుంటే జాబ్ వస్తుంది అనే విధంగా మాత్రమే నమ్మకం ఏర్పడే విధంగా మనం చేయకుంటే జీవితాంతం ప్రతి ఒక్క గవర్నమెంట్ వస్తుంది, ప్రతి ఒక్క పార్టీ వస్తుంది, మనల్ని ఖచ్చితంగా మోసానికి గురి చేసి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నమే చేస్తుంది. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకోకుంటే ఇక మన రాదు. అన్నిటికీ దాని పరిష్కారం ఏంటంటే జాబ్ క్యాలెండర్ మాత్రమే పరిష్కారం. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు జాబ్ క్యాలెండర్ సాధించుకున్న ప్రయత్నం చేయడానికి, మెడల్ వంచడానికి రేవంత్ రెడ్డి కావచ్చు, విక్రమార్క కావచ్చు, లేకుంటే ఇంకో ఇంకో మార్క కావచ్చు, ఏ మార్కలైనా కూడా అందరికీ మనం బుద్ధి చెప్పే విధంగా మనం ఖచ్చితంగా సిద్ధం కావాలని చెప్పేసి ప్రతి ఒక్క అన్నకు, తమ్మునికి, అక్కకు, చెల్లెలకి ఈ సందర్భంగా నేను తెలపడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు సిద్ధం కావాలని చెప్పేసి భావిస్తున్నా. నిరుద్యోగి బచావ్.